రాజానగరం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని రీతిలో అభివృద్ధి చేశాం. అర్హులకు పథకాల లబ్ధి నేరుగా ఖాతాల్లో జమ చేయించాం. అనునిత్యం ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాల్లో పాలుపంచుకున్నాం. చివరకు కన్నతల్లికి ఒంట్లో బాగోలేక ఆసుపత్రిలో ఉన్నా సరే ప్రజల కోసం మంచి చేశాం. అయినా ఇంత దారుణంగా ప్రజలు ఎందుకు ఓడించారో అంతుపట్టడం లేదు అని రాజా వాపోయారు. స్థానిక సంహిత కన్వెన్షన్ హాల్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో గతంలో చేసిన అభివృద్ధితో పోలిస్తే ఇరవై ముప్పై రెట్లు అభివృద్ధి గడిచిన ఐదేళ్లలో చేశామన్నారు. ఇరవై వేల కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇచ్చామని, ఇంటి నిర్మాణానికి రుణాలు ఇప్పించామని, పదిహేడు వందల డెబ్బై మూడు కోట్ల పైచిలకు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, పదమూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో నవరత్న పథకాలను నేరుగా లబ్ధిదారులకు అమలు చేశామన్నారు. సీఎం పేషీలో ఉన్న ధనుంజయ రెడ్డి లాంటి అధికారుల తీరు కూడా తమను దెబ్బతీసిందని, కోరుకొండ దేవాలయ భూముల రీ రిజిస్ట్రేషన్ వంటి సమస్యల గురించి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సరే ఆయన పట్టించుకోలేదని ఆవేదన చెందారు. ఎమ్మెల్యేలను సైతం గంటల తరబడి ఆయన కార్యాలయం వద్ద కూర్చోబెట్టారని విమర్శించారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీ చేసిన మాయలో పడి బయట ఏం జరుగుతుందన్నది గమనించకపోవడం వల్ల కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లతో సరిపెట్టారని వ్యాఖ్యానించారు. మంచి మనసుతో ఉన్న జగన్ ఇలాంటి అధికారులను నమ్మడం వలన వాళ్లు భ్రమలో ఉంచేశారన్నారు. ప్రజల కోసం పట్టించుకోని వాళ్లు, తరచూ అమెరికా వెళ్లి వచ్చేవాళ్లు వేల మెజారిటీతో నెగ్గేశారు. ఈ పరిస్థితి చూస్తే ఇంతవరకు భ్రమలో బతికామా అన్నట్టు అనిపిస్తుందన్నారు. కూటమి తరపున గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు తెలిపారు. ఏదేమైనా ప్రజల కోసం పనిచేస్తాం, ప్రాణం ఉన్నంత వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతోనే కలిసి నడుస్తాం అని జక్కంపూడి రాజా వ్యాఖ్యానించారు.
ఈ ధనుంజయ రెడ్డి అనే పనికిమాలిన అధికారులు ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు చేస్తే వాటి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని ఏడిపించి, వాళ్ళని అప్పుల పాలు చేసి, వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు అయిపోయేటట్టుగా చేసి వేళ పార్టీని డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను నిర్వీర్యం చేసే ప్రయత్నం కూడా చేశారు. భ్రమలో బ్రతికే మేము అంత గొప్పగా మా అంత పాలన చేయలేదని, మా అంత గొప్పగా పాలన చేశామా లేదా, మేము భ్రమలో బ్రతికేమా లేదా అనేది ఒక ఆరు నెలలు ఆగితే అందరూ నేను నిజాయితీ, నేను నేను భ్రమలో ఉన్నానా, ప్రజలు భ్రమలో ఉన్నారా, లేకపోతే ఎవరు భ్రమలో ఉన్నారనేది ఐదు సంవత్సరాలు సైలెంట్గా ఉన్నదానికి అన్ని అర్థాలు బయటకు వస్తాయి. ప్రజలకి సేవ చేయలేదని నేను చెప్పలేదన్న, చేసినవి అన్నీ చెప్పాను నీకు. బట్ ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కొంత క్వార్టరీ వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరికి ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి ఆరు నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోని నూట ఎనభై రోజుల్లో కనీసం అంటే యాభై నుంచి అరవై రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకనంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం. అది నేను పని చేయలేదు, సేవ చేయలేదని చెప్పలే, నేను ఏమేం చేశాను చెప్పా. ఇవాళ మేము చేసింది ఎవరు చేయలేదన్నా. తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటల దాకా ప్రజల్లో తిరిగి ఇలా కునుకుపాట్లు వేస్తూ గంట రెండు గంటలు పడుకుని, ఆ గంట రెండు గంటలు కూడా పడుకోకుండా తిరిగినటువంటి రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేవాడు ఆయన. అలాగ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది సంవత్సరాలు ఓదార్పు యాత్ర దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రజా సంకల్ప యాత్ర వరకు కూడా నిత్యం ప్రజల్లోనే ఉన్నాడు ఆయన. ఆయనకి what is what తెలిసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ రకమైనటువంటి సమస్య ఉంది, ఏ వర్గానికి ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది చూసే ప్రజా మేనిఫెస్టోని తయారు చేశాడు ఆయన, నవరత్నాల పథకాలను తయారు చేశాడు ఆయన. ఈవేళ ఆ రకమైనటువంటి ప్రజలతో అటాచ్మెంట్ లేనవ్వకుండా కొంతమంది అధికారులు చేసినటువంటి పని తప్పితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్ ఉంది. మీరే చూస్తారు ఆరు నెలలు పోయాక what is Jaganmohan Reddy అనేటువంటి దేశం అంతా తెలుస్తుంది ఖచ్చితంగా. పెత్తందారులు కావాలి అని ప్రజలు కోరుకున్నట్టుగా కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా ఏకపక్షంగా కనిపిస్తుంది కదా. నేను అంతకంటే ఏం కావాలి? ఆయన ఏమనుకున్నాడంటే ఫీజు రెగ్యులేటరీ అని చెప్పి ఒక బోర్డు తీసుకొచ్చాడు. ఒక ఉదాహరణకి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగేటటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేశాడు, ఒక వ్యవస్థను ఒక చట్టం ద్వారా. ఆయన ఏమనుకున్నాడంటే ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుకునేటటువంటి పేద పిల్లలందరికీ కూడా న్యాయమైన నాణ్యత కలిగినటువంటి విద్య అందాలి, దానికి ఎక్కువ ఫీజులు ఉండకూడదు అని చెప్పి ఆ బోర్డు తీసుకొచ్చాడు. ఈవేళ ఆ ఫీజు తగ్గించాలి, నాణ్యమైన విద్య అందించాలి అని చెప్పి ఆయన కోరుకున్న కోరికకి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ బహుశా ఆయనను కోరుకోలే. బట్ ఎవరైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా వ్యతిరేకం చేసినాయి ఈవేళ ప్రభుత్వానికి. అలాగే రైస్ మిల్లర్లు తీసుకుంటే ఏదైతే ప్రభుత్వం నుంచి ఎంఎస్పి రేట్ ఇస్తూ ఉన్నామో క్వింటాకి ఎంత అని చెప్పి, ఆ పూర్తి ధరంతా కూడా రైతుకే అందాలి అని చెప్పి రైస్ మిల్లర్ల మీద గట్టిగా బిగించే ప్రయత్నం చేశాడు ముఖ్యమంత్రి గారు. అది రైతులకు నచ్చలేదు. బట్ రైస్ మిల్లర్లు మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారు. అట్లా ఏది తీసుకున్నా కూడా ఆయన ఒకేసారి మార్పులు తీసుకుని రావాలి, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి పెత్తందారులని కట్టడి చేస్తూ పేదవాడికి మంచి చేయాలి అని అనుకున్నాడు. బట్ పేదవాడు పెత్తందారి బాగుంటే చాలు అని చెప్పని ఆయన వాళ్ళు కోరుకున్నారా ఏంటి అనేటువంటిది ఇంకా కాస్త కొన్ని రోజులు ఆగితే వేచి చూస్తే తెలుస్తుంది.